అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక దోశ, డిఫరెంట్ టైపు దోశ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. ఎప్పుడు రొటీన్గా ఒకే రకమైన దోశ అంటే అప్పుడప్పుడు మనకు కూడా బోర్ వస్తుంది కదా. ఇది హెల్దీ అండ్ టేస్టీ దోశ. చూడండి ఎలా చేయాలో, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక టూ ఎగ్స్ కొట్టి వేసుకోండి. ఇందులో ఒక మీడియం సైజ్ కట్ చేసిన ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా, ఒక ముక్క క్యారెట్, ఒక చిన్న క్యారెట్ అయినా సరిపోతుందండి, వెల్లుల్లి, అల్లం ముక్కలు, కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. ఇది ఒక్క దోశ తిన్నా సరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ హెవీగా కూడా ఉంటుంది. పెప్పర్ పౌడర్ అండి, ఒక చిన్న స్పూన్ పెప్పర్ పౌడర్, సాల్ట్ అంటే మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుందండి. కారం కారం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. బాగా బీట్ చేసుకోవాలి మొత్తం కలిసే విధంగా. ఒక ప్యాన్ తీసుకుని మామూలుగా మనం దోశ వేసుకుంటాం కదండి, అలాగే వేసుకోవాలి, కొంచెం పల్చగా, మరీ మందంగా కాదు, మరీ పల్చగా కూడా కాదండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఎగ్ ఆ లిక్విడ్ అదంతా ఉంది కదండి, అదంతా వేసేసుకోవాలి. ఈవెన్గా పరుచుకోవాలి మొత్తం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కాల్చుకోవాలండి, ఎందుకంటే మొత్తం కాలే వరకు ఒక ఐదు నిమిషాలు పడుతుంది. సిమ్లో పెట్టుకొని చిన్నగా కాలనివ్వాలి మొత్తం. పైన ఆమ్లెట్ అంతా కూడా మంచిగా కాలాలి కదా. ఒక ఐదు నిమిషాలు వేగనిచ్చి పైనుంచి ఆయిల్ వేసుకొని రావాలి కొద్దిగా. అది మన ఇష్టం అండి, హెవీగా వేస్తే టేస్టీగా ఉంటుంది. హెల్త్ పరంగానైతే కొంచెం వేసుకున్నాను నేను ఇక్కడ. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా పట్టేసుకుంటుందండి. ఇప్పుడు తిప్పేసుకోవచ్చు. చూడండి, హాఫ్ బాయిల్డ్ అయితే అండి కూరగాయలన్నీ, అంటే క్యారెట్ కానీ ఉల్లిపాయ కానీ మంచి టేస్టీగా ఉంటుందండి. హెల్దీ రెసిపీ కూడానండి. నైట్ రైస్ స్కిప్ చేస్తా అనుకున్న వాళ్ళకి కానీ, మార్నింగ్ అవర్స్ హెవీ ఫుడ్ ఉండాలి, లేట్గా లంచ్ చేస్తా అనుకున్నప్పుడు ఇది ఒక్కటి తింటే చాలండి. పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒక్క సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలండి. అంతే, రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది.
మనం దీన్ని చట్నీలతో తినొచ్చు, ఉట్టిదే తినొచ్చు. చట్నీలతో కూడా చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా. నేను మాత్రం ఈరోజు దోసకాయ చట్నీ, అల్లం చట్నీ రెండుతోటి నేను లాగిచ్చేద్దాం అనుకుంటున్నా. చూడండి, కట్ చేసి ఇలా కూడా తినేయొచ్చండి దీన్ని. ఎంత బాగా కుక్ అయిందో. ఏం చాలా ఇష్టపడతారండి పిల్లలు కూడా, పెద్దోళ్ళు కూడా. చూడండి, నేను దోసకాయ పచ్చి పచ్చడి చేసినాను. దోసకాయ పచ్చడి, అల్లం పచ్చడి రెండింటితో తినేస్తే హెల్దీ ఫుడ్, హెవీ ఫుడ్ అంటే డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.